అనే గుడ్ మార్నింగ్ రా.
ముఖ్యంగా ఈరోజు గత ఎన్నికల సమయంలో కానివ్వండి, ముందు కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఎక్కడా కూడా ఒక్క పైసా కూడా విద్యుత్ ఛార్జీలు పెంపడం జరగదు 5 సంవత్సరాల్లో, ప్రజల మీద ఎటువంటి భారం పడకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ వచ్చిన తర్వాత ఇంకా 7 నెలలు కూడా పూర్తి కాకముందే సుమారుగా 15,000 కోట్ల రూపాయల కన్నా అదనంగా కూడా 15,800 కోట్ల రూపాయలకు అదనంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ ఛార్జీల ద్వారా భారం మోపుతున్నారు. ఈ విద్యుత్ ఛార్జీలు ఇమీడియట్గా తగ్గించాలి. అంతేకాకుండా ఏదైతే ఆ రోజు స్మార్ట్ మీటర్స్ కోసం అవాళ ప్రభుత్వం ప్రపోజల్ తీసుకొస్తే స్మార్ట్ మీటర్స్ పూర్తిగా వ్యతిరేకిస్తూ లోకేష్ గారు చెప్పినటువంటి మాటలు, ఎవరైనా స్మార్ట్ మీటర్లు ముందుకొస్తే తరిమి తరిమి కొట్టండి అని చెప్పారు. ఇవాళ స్మార్ట్ మీటర్స్ ని మళ్ళీ ముందుకు పంపించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈ ఏవైతే ఉన్నాయో విద్యుత్ ఛార్జీలు మీద ఏదైతే భారం మోపారో ఆ భారాన్ని తగ్గించాలి, ఇమీడియట్ గా ఛార్జీలు తగ్గించాలి. స్మార్ట్ మీటర్లు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వెనక్కి తీసుకోవాలి. ఇంకా మాకున్నటువంటి డిమాండ్స్ అన్ని కూడా ఇవాళ మేము ఒక రిప్రజెంటేషన్ రూపంలో మీకు అందజేస్తున్నాం. ఇది ప్రభుత్వం వద్దకు చేరేటువంటి విధంగా మీరు పై అధికారుల దృష్టికి, పై నాయకుల దృష్టికి తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రిప్రజెంటేషన్ పెందుర్తి నియోజకవర్గం తరఫున ప్రజలందరూ కూడా ఇవాళ కార్యకర్తలు, ప్రజలు, నాయకులందరూ కూడా కలిసి ఇవ్వడం జరుగుతుంది. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఎక్కడా కూడా ఒక్క పైసా కూడా విద్యుత్ ఛార్జీలు పెంపడం జరగదు 5 సంవత్సరాల్లో, నాణ్యమైనటువంటి విద్యుత్ ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ వచ్చిన తర్వాత ఇంకా 7 నెలలు కూడా పూర్తి కాకముందే సుమారుగా 15,000 కోట్ల రూపాయల కన్నా అదనంగా కూడా 15,800 కోట్ల రూపాయలకు అదనంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ ఛార్జీల ద్వారా భారం మోపుతున్నారు. ఈ విద్యుత్ ఛార్జీలు ఇమీడియట్గా తగ్గించాలి. అంతేకాకుండా ఏదైతే ఆ రోజు స్మార్ట్ మీటర్స్ కోసం
అవాళ ప్రభుత్వం ప్రపోజల్ తీసుకొస్తే స్మార్ట్ మీటర్స్ పూర్తిగా వ్యతిరేకిస్తూ లోకేష్ గారు చెప్పినటువంటి మాటలు, ఎవరైనా స్మార్ట్ మీటర్లు ఇంటికి వస్తే తరిమి తరిమి కొట్టండి అని చెప్పారు. ఇవాళ స్మార్ట్ మీటర్స్ ని మళ్ళీ ముందుకు పంపించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈ ఏవైతే ఉన్నాయో విద్యుత్ ఛార్జీలు మీద ఏదైతే భారం మోపారో ఆ భారాన్ని తగ్గించాలి, ఇమీడియట్ గా ఛార్జీలు తగ్గించాలి. స్మార్ట్ మీటర్లు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వెనక్కి తీసుకోవాలి. ఇంకా మాకున్నటువంటి డిమాండ్స్ అన్ని కూడా ఇవాళ మేము ఒక రిప్రజెంటేషన్ రూపంలో మీకు అందజేస్తున్నాం. ఇది ప్రభుత్వం వద్దకు చేరేటువంటి విధంగా మీరు పై అధికారుల దృష్టికి, పై నాయకుల దృష్టికి తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రిప్రజెంటేషన్ పెందుర్తి నియోజకవర్గం తరఫున ప్రజలందరూ కూడా ఇవాళ కార్యకర్తలు, ప్రజలు, నాయకులందరూ కూడా కలిసి ఇవ్వడం జరుగుతుంది. జై జగన్! పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
అందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి పత్రికా సమావేశంలో కూడా నేను అన్ని విషయాలు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక నిరంకుశ పాలన అనేటువంటి జరుగుతుంది. 7 నెలలు గడవక ముందే కక్ష సాధింపు చర్యలు, ఎవరైనా గొంతెత్తితే ఆ గొంతుని అక్రమ కేసులు పెట్టి నొక్కి పెట్టేటువంటి ప్రయత్నాలు తప్ప, ఏదైతే ప్రధానంగా మీరు సూపర్ 6 హామీలతో అధికారంలోకి వచ్చారో ఆ హామీలు నెరవేర్చేటువంటి ధ్యాస కానీ, ప్రజలకు మేలు చేద్దామనేటువంటి ధ్యాస కానీ, అభివృద్ధి చేద్దామనేటువంటి ధ్యాస కానీ ఎప్పుడు కూడా లేదు. ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఏ రకంగా అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి, ఏ రకంగా వాళ్ళు గొంతెత్తకుండా వాళ్ళని నిర్బంధించాలి అనేటువంటి ఏకైక ధ్యాస తప్ప ఎక్కడా కూడా ప్రజల సంక్షేమం కానీ ప్రజల అభివృద్ధి కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి కొంచెం కూడా పట్టట్లేదు అన్నటువంటి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మీరు ప్రధానంగా అనేక సందర్భాల్లో నేను చెప్పాను, ఇవాళ మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే ఇవాళ మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు 15, 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చేది. మేము ఎంత ఇద్దరుంటే 30 మంది, ముగ్గురుంటే 45,000 ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఒకటి కాదు రెండు కాదు, ఏదైతే రైతులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతు భరోసా కింద 13,500 ఇస్తే మేము దాన్ని 20,000 రూపాయలు ఇస్తామని చెప్తారు. 6 నెలల్లో ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగాలు ఇవ్వలేకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు.
మీరు అవి నెరవేర్చలేదు కాదు కదా. ఈరోజు మళ్ళీ కొత్తగా ప్రజల మీద అదనపుగా ఇవాళ 15,485 కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ఇవాళ విద్యుత్ ఛార్జీల ద్వారా మీరు ప్రజల మీద వేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో అనేక మీటింగుల్లో నేరుగా ఆయన చెప్పడం జరిగింది, విద్యుత్ ఛార్జీల మీద ఒక్క రూపాయి కూడా పెంచబోము, నాణ్యమైనటువంటి విద్యుత్ని మీ అందరికి కూడా అందిస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఆ హామీని అప్పుడే పక్కన పెట్టేసి ఇవాళ 15,000 కోట్లు, 15,485 కోట్ల రూపాయల్ని ఇవాళ విద్యుత్ ఛార్జీల ద్వారా ప్రజల మీద భారం మోపుతున్నారంటే ఇది చిన్న విషయం కాదు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మీరు అనుకుంటున్నారేమో మేము ఏం చేసినా సరే ఎవరో చూడరు, ఎవరో పట్టించుకోరని అనుకుంటున్నారేమో. కానీ ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పక్షాన్ని నిలబడడానికి మేమందరం కూడా ఎప్పుడు ముందుంటాం. ఆయన ఏ పిలుపునిచ్చినా సరే, ప్రజలకు వ్యతిరేకంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ప్రతి ఒక్కరూ కూడా రోడ్డెక్కి ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏదైతే ఇవాళ విద్యుత్ ఛార్జీలు ఉన్నాయో అవి తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు అనేటువంటి అంశాన్ని వెనక్కి తీసుకోవాలి, ఏదైతే ఎస్సీ ఎస్టీస్కి 200 యూనిట్లు ఫ్రీగా వచ్చేవారో దాన్ని కూడా కొనసాగింపు చేయాలి, వాళ్ళ మీద అధిక భారం పెట్టకూడదని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ వాళ్ళ పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా పెద్ద జడ్పీటీసీలు, ఎంపీపీలు, పెద్దలందరూ కూడా ఇవాళ అందరూ కూడా ఇవాళ తోడై వచ్చి వాళ్ళ కార్యకర్తలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
మరి ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీ ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఇదే విధంగా కష్టకాలంలో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నిలబడి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు కూడా మనందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కూడా కోరుకుంటూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
జగన్మోహన్ నాయకత్వం.